దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద జూలై 9వ తారీఖున ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో సమ్మె జరగబోతా ఉన్నది. ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి కడప ఆర్డీఓ ఆఫీస్ వద్ద నుంచి స్కూటర్ ర్యాలీ ప్రారంభం జరుగుతూ ఉంది. ఏఐటీసీ, సిఐటియు, టీయూసీసీసీ ఇతర కార్మిక సంఘాలకు సంబంధించినటువంటి ఆధ్వర్యంలో నిరసన జరుగుతూ ఉంది. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రెండు కార్మిక హక్కులను కాలరాస్తూ ఉన్నాయి. కార్మిక చట్టాలను మొత్తం నిర్వీర్యం చేస్తూ ఉన్నాయి. నిర్వీర్యం చేయడమే కాకుండా 4 కోడ్స్ని తీసుకొచ్చి కార్మికులకు రక్షణ లేనటువంటి పరిస్థితిగా ఉన్నది. కాబట్టి నా కార్మికుల నష్టం కలిగించే 4 కోడ్స్ను రద్దు చేయాలని చెప్పి కార్మిక సంఘాల తరఫున ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఈరోజు కార్మిక వర్గానికి మినిమం వేజెస్ లేదు. అంగన్వాడీ కానీ, ఆశాలు కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, మున్సిపల్ వర్కర్లు కానీ, విద్యా వైద్య రంగంలో పనిచేసే రకాల అన్ని రకాల కార్మిక వర్గానికి మినిమం వేతనం లేదు. కాబట్టి 26,000 వేతనం ఇచ్చి పర్మనెంట్ చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మూడో దానికి సంబంధించి మొత్తం బీజేపీ ఉన్నటువంటి ప్రభుత్వం సమ్మె హక్కును తీసేస్తూ ఉన్నారు. 8 గంటల పనిదినాన్ని రద్దు చేసి 12 గంటల పనిదినాన్ని ఈరోజు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అంతేకాకుండా అత్యంత దుర్మార్గం ఏంటంటే ఫిక్స్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ తీసుకొచ్చి ఎంత పని చేస్తే అంతే పనికి తగినటువంటి డబ్బులు ఇచ్చే పని చేస్తామని దుర్మార్గం. రిజిస్ట్రేషన్కి అనేక రకాల నియంత్రణలు పెడతా ఉన్నారు. కాబట్టి వీటన్నింటినీ లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని మీ ద్వారా ప్రత్యేకంగా తెలియజేస్తూ ఈ సమ్మెను జయప్రదం చేయడానికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జయప్రదం చేయాలని మీ అందరి తరఫున కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు బైక్ ర్యాలీకి సంబంధించి కడప ఆర్డీఓ ఆఫీస్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్, ఎర్రముక్కపల్లె సర్కిల్, కొత్త బస్ స్టాండు, అంబేద్కర్ స్టాట్యూ వరకు వెళ్ళడం జరుగుతుంది.
దేశవ్యాప్తంగా జూలై 9వ తారీఖు జరుగు సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి ఈరోజు కడప నగరంలో ఆల్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈరోజు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అత్యంత వేగంగా అమలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. 8 గంటల పని దినాన్ని కాలరాస్తూ ఈరోజు కార్మిక హక్కులను తుంగలో తొక్కి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం బీజేపీ నిర్ణయానికి సపోర్ట్ చేస్తూ 12 గంటల పని విధానంతో అమలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా ఎక్కడైతే కార్మిక సంఘాలు, కార్మికులు పనిచేస్తున్నారో వారికి కనీస వేతనం అమలు చేయడం లేదు, ఉద్యోగ భద్రత లేదు. వీటన్నిటిని సాధన కోసం అదేవిధంగా అనేక ఉద్యోగ ప్రతి ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో అదేవిధంగా ప్రతి ఆఫీసులలో అనేక రంగాలలో కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళందరి యొక్క హక్కుల సాధన కోసం దేశవ్యాప్తంగా జరుగు సార్వత్రిక సమ్మెలో ప్రజలు, కార్మికులు, మేధావులు అందరూ పాల్గొని విజయవంతం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి వచ్చే విధంగా ఈ జరుగు సమ్మెలో పాల్గొనాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.
దేశంలో మోడీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పుడు మూడోసారి అధికారంలోకి రావడం జరిగింది. వచ్చినప్పటి నుండి కూడా కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి విధానానికి శ్రీకారం చుట్టడం వలన ఏ ప్రైమ్ మినిస్టర్ కూడా హయాంలో కూడా జరిగినటువంటి అన్ని సమ్మెలు, సార్వత్రిక సమ్మెలు భారతదేశంలో మోడీ హయాంలో జరుగుతూ ఉన్నాయి. దీనికి దేశంలో ఉన్నటువంటి 10 కేంద్ర కార్మిక సంఘాలు, 456 స్వతంత్ర ఫెడరేషన్లు అన్నీ కలిపి ముక్తకంఠంతో దేశవ్యాప్తంగా ఈ సార్వత్రిక సమ్మెలో పాల్గొంటూ ఉన్నాయి. అంటే దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం, సంఘటిత అసంఘటిత రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మోడీ హయాంలో అతాకుతమైనటువంటి నేపథ్యంలో వారందరూ కూడా తిరుగుబాటు బావుట ఎగరేసేదానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే దేశవ్యాప్తంగా ఈ సార్వత్రిక సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి బ్యాంకులన్నీ కూడా ప్రైవేటు పరం చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాడు. అందులో ఉన్నటువంటి వర్కర్స్ అందరూ కూడా ఎంప్లాయీస్ అందరూ కూడా రిక్రూట్మెంట్ లేకుండా ఆపేసినాడు. ప్రభుత్వ బ్యాంకులలో కూడా ఈరోజు అవుట్సోర్సింగ్ విధానాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా ఇందు గలడందు లేడన్నట్లు ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి చోట కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని ప్రవేశపెట్టి ఈరోజు రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ అనేటువంటిది లేకుండా చేసేటువంటి పరిస్థితి తీసుకురావడం జరిగింది. జిఎస్టీ తీసుకురావడం ద్వారా ఈ దేశంలో 16 లక్షల పరిశ్రమలు, చిన్న పరిశ్రమలన్నీ కూడా మూతపడినటువంటి నేపథ్యంలో లక్షలాది మంది కార్మికులందరూ కూడా వీధుల పాలైనటువంటి నేపథ్యం. ఈరోజు స్వాతంత్ర అనంతరం సాధించుకున్నటువంటి నవరత్నాలు పేరుగాంచినటువంటి కంపెనీలు కానీ, అదే పద్ధతిలో ఈ దేశంలో కార్మికులు ప్రజలు కలిసి ఈ దేశ స్వావలంబన కోసం, ఈ దేశ సమగ్రత కోసం, ఈ దేశ రక్షణ కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి అనేక రకమైనటువంటి రక్షణ రంగ సంస్థలన్నింటిని కూడా ప్రైవేటు పరం చేస్తూ ఉన్నాడు. 16 ఉపగ్రహాలు ఒకేసారి నింగిలేకి పంపించగలిగినటువంటి ఇస్రోను కూడా ఈరోజు ప్రైవేటు పెట్టుబడులను తీసుకురావడం జరిగింది. నవరత్నాల కంపెనీల్లో భాగంగా అయినటువంటి విశాఖ ఉక్కు ఈరోజు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టేదానికోసం ఈరోజు పిచ్చి కుక్క ముద్ర వేసేదానికి ఈరోజు ప్యాకేజీలు ప్రకటిస్తామని చెప్పేసి కళ్ళు నీళ్లు తుడిచేటువంటి వ్యవహారానికి ఈ మోడీ ప్రభుత్వం శ్రీకారం చుట్టాడు. దేశంలో ఉన్నటువంటి బాల్కో, నాల్కో లాంటి సంస్థలన్నింటి కూడా బరిదెగించి కార్పొరేట్ శక్తులకు అమ్మేసినాడు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రైవేటు కంపెనీలకు 99 పైసలకు రూపాయికి ఈరోజు లీజుకి ఇచ్చేటువంటి పరిస్థితికి శ్రీకారం చుట్టి ఈరోజు పరిశ్రమలు వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయని చెప్పి కళ్ళబొల్లి మాటలు ఈరోజు చెప్పేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాడు. అదే పద్ధతిలో క్యాబినెట్ నేనంతా మారినా మారినా అని చెప్పిన మారిన మనిషి అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో 10 గంటల పని విధానాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు 10 గంటల విధానం అనే అనేక 139 సంవత్సరాల కింద సాధించుకునే 8 గంటల పని విధానాన్ని ప్రపంచమంతా అమలు పరుస్తూ ఉంటే ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు 10 గంటలు అంటూ ఉన్నాడు. అందుకోసమే దేశంలో ఉన్నటువంటి 10 కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు అన్నీ కూడా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక, వ్యవసాయ కార్మిక వ్యతిరేక చట్టాలకు నిరసనగా ఈ సార్వత్రిక సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం, రైతులు, వ్యవసాయ కార్మికులందరూ కూడా ముక్తకంఠంతో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఏఐటీసీ, సిఐటి, సిసిటియు, యూటీసీసీ, ఏఐసిసిటియు లాంటి సంస్థలన్నీ కూడా పిలిపించడం జరిగింది.